మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ ఆర్థోపెడిక్ డాక్టర్ విజయభాస్కర్ గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్కారం అండి.
సార్, చాలా మందిలో అపోహ ఏంటంటే ఈ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు లిఫ్ట్ ఎక్కకూడదు అని, వాక్ చేయకూడదని, స్టెప్స్ కూడా ఎక్కకూడదని అంటారు. సో నిజంగానే ఈ నీ పెయిన్స్ ఉన్న వాళ్ళు ఇవన్నీ పాటించొద్దు అంటారా?
Absolutely right 50%, wrong 50% అండి. నీ పెయిన్స్ అనేది యూజువల్గా it's a hinge జాయింట్గా మీకు చెప్పడం జరిగింది. హింజ్ జాయింట్ అంటే ఈ మీరు చూడండి, it's like a door closure and open. This is called an hinge joint. So hinge జాయింట్లో మీకు thigh bone, leg bone, tibia and fibula, tibia and femur, ఈ రెండు బోన్స్ సమూహం. దీంతో పాటు మాకు థర్డ్ బోన్ అనేది పటేలా బోన్ అని చెప్పేసి థర్డ్ బోన్. ఈ మూడు యొక్క కాంబినేషన్లో మనకు వేరియస్ ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు ఇందాక చెప్పినట్టు ఈ డిస్క్ అనేది మెనిస్కస్ ఉంటుందండి, ఈ యాంటీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఉంటుంది, పోస్టీరియర్ క్రూషియేట్ లిగమెంట్ ఉంటుంది, collateral ligaments. So knee pain అనేది ఒక స్పెసిఫిక్గా ఒక ఏజ్ని బట్టి చిన్నపిల్లల్లో సెప్టిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, లేకపోతే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. అడల్ట్స్లలో మనకు లిగమెంట్స్ ఇంజురీ ఉంటుంది, ట్యూబర్క్లోసిస్ జాయింట్ ఉంటుంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ జాయింట్ ఉంటుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, గౌటీ ఆర్థరైటిస్ ఉంటుంది, నాన్ స్పెసిఫిక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, అలాగే ఆస్టియో ఆర్థరైటిస్. ఇన్ని సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఏ ఏజ్లో ఏ ప్రాబ్లం వస్తుంది, అక్కడ చేయాల్సిన మనం పనులు అన్నది చాలా ఇంపార్టెంట్. మీరు అడిగినట్టుగా ఇప్పుడు ఏదైతే స్పెసిఫిక్గా అడుగుతున్నారో అది ఓల్డ్ ఏజ్లో వచ్చే 50 ఏజ్ ఎబో దీనిలో ఉండే మెత్తటి పొర 1 to 2 mm cartilage ఉంటుంది.
అవును.
అంతేకాకుండా డిస్క్లు కూడా మెనిస్కస్ అంటాము. ఇది అరిగిపోవడము లేకపోతే ఇది అరిగిపోవటం వలన మనకు ఈ బోన్ ప్రెషర్ అంతా ఈ బోన్ మీద పడి బోను అరిగిపోయి వంకలు తిరుగుతుంది. సో మనం యూజువల్గా అబోవ్ 40-50 ఏజ్లో వచ్చే ఈ సమస్యల గురించి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. పెయిన్ స్టార్ట్ అయితే నడక మంచిది కాదు. పెయిన్ స్టార్ట్కు ముందు పెయిన్ లేకపోతే నడక మంచి ఎక్సర్సైజ్. బట్ పెయిన్ ఒకసారి వచ్చిందంటే you should avoid walking much and you should give non weight bearing exercises. Non weight bearing exercise అంటే cycling, swimming and bed side exercises. ఈ మూడు మీ వెయిట్ రిడక్షన్ కోసం కానీ మీ పర్సనాలిటీ మెయింటెనెన్స్ కానీ ఫ్లోర్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, సైక్లింగ్ చేయొచ్చు, స్విమ్మింగ్ చేయొచ్చు, or bed side or chair side exercises చేస్తే.
సో ఎందుకు వాకింగ్ అవాయిడ్ అంటారు? అంటే
వాకింగ్ అవాయిడ్ ఏంటంటే వెయిట్ బేరింగ్ పార్ట్లో మీరు పూర్తిగా మీ 80% బరువు అంతా ఈ జాయింట్ మీద పడుతుంది. అంటే 60-70 కిలోల బరువు ఈ జాయింట్ మీద పడ్డప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఒక మోటార్ సైకిల్ మీద ఇద్దరు కూర్చొని డ్రైవ్ చేస్తే దాని లైఫ్ ఫర్ ఎగ్జాంపుల్ 15 నుంచి 20 సంవత్సరాలు ఉంటే, అదే ముగ్గురు కూర్చొని ట్రావెల్ చేస్తే ఆ వెహికల్ యొక్క బేరింగ్స్ అరిగిపోతాయి, ఆ వెహికల్ యొక్క మేజర్ పార్ట్స్ దెబ్బతింటాయి.
పడుతుంది. ఎస్. అవును.
అలాగే మీరు ఒక వ్యక్తికి 5.5 హైట్ ఉన్న వ్యక్తికి యావరేజ్ హైట్ 55 to 60 అనుకుంటే, అదే వ్యక్తికి 60 నుంచి 80 కిలోలు ఉన్నాడు అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆ వెయిట్ బేరింగ్ పార్ట్ మొత్తం ఈ జాయింట్ మీద పడ్డప్పుడు ఈ సాఫ్ట్ టిష్యూ మొత్తం డ్యామేజ్ అవుతుంది. దాని మూలంగా మేము చెప్పేది ఏంటంటే weight bearing exercise, walking కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. అంటే ఇంట్లో నడవడం అవన్నీ చేయొచ్చు, కానీ ప్రొఫెషనల్గా మార్నింగ్ వాక్ అని, ఈ వాక్ అని, ఆ వాక్ అని వెయిట్ రిడక్షన్ కోసం చేస్తారు. సో ఆ వాక్స్ అన్నీ మానేసి నాన్ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ అంటే సైక్లింగ్. అంటే వాళ్ళు సైకిల్ మీద కూర్చున్నప్పుడు ఇలా ఉంటుంది అనుకోండి, కేవలం ఈ మూమెంటే జరుగుతుంది సైక్లింగ్ చేసినప్పుడు. ఇది నాన్ వెయిట్ బేరింగ్ ఎక్సర్సైజ్ వలన దీని చుట్టుండే లిగమెంట్స్, కండరాలు స్ట్రెంగ్త్ అవుతాయి. ఎప్పుడైతే ఈ లిగమెంట్స్, కండరాలు స్ట్రెంగ్త్ అవుతుందో ఈ అరిగే కెపాసిటీని తక్కువ చేస్తుంది. అంటే లోడు షేర్ అవుతుంది. ఈ ఎముక మీద ఈ ఎముక మీద పడే బరువుని ఈ చుట్టుండే కండరాలు, లిగమెంట్స్ ఇవన్నీ షేర్ చేసుకుంటాయి. తద్వారా మీకు జాయింట్ ఏదైతే వేర్ అండ్ టియర్ ఉంటుందో తగ్గుతుంది. సో నాన్ వెయిట్ బేరింగ్ అనేది అది. సో దానికి best cycling, swimming and bed side or chair side exercises, కూర్చొని కాలు ఆడించడం, ఎత్తడం, కాలుకు ఒక 2-3 కిలోల ఇసుక కానీ లేకపోతే మీరు రైస్ బ్యాగ్ కానీ కట్టుకొని ఎత్తుతూ ఉంటే అది మజిల్ పవర్ పెరిగే కెపాసిటీ ఉంటుంది.
అవును. కట్టుకొని.
సో అండ్ ఫ్లోర్ ఎక్సర్సైజెస్, పడుకొని చేసే ఎక్సర్సైజెస్ బోల్డ్ ఉన్నాయి. మీకు బరువు తగ్గాలంటే కేవలం నడక ఒకటే అంత ఇంపార్టెంట్ కాదు.
అవును.
సైక్లింగ్ చేయండి, మీరు 1 hour 2 hours cycling చేయండి, ఓ 10 కిలోమీటర్స్ సైక్లింగ్ చేయండి if you have a capacity. తద్వారా కూడా మీకు బరువు తగ్గే ఆస్కారం ఉంటుంది, వెయిట్ నొప్పి తగ్గే ఆస్కారం కూడా ఉంటుంది.
స్టెప్స్ ఏమంటారు సార్, అది తీసుకోవచ్చా?
Steps one of the most important అండి. స్టెప్స్ ఎక్కేటప్పుడు మీరు ఈ హ్యాండ్ని రైలింగ్ మీద కానీ ఏదైనా సపోర్ట్ తీసుకొని ఈ హ్యాండ్ మీద లోడ్ తీసుకోండి. మోకాల మీద లోడ్ తీసుకుంటే అగైన్ పెయిన్ వస్తుంది. సో ప్రిఫరబ్లీ స్టెప్స్ ఎక్కక తప్పదు అనుకుంటే మాత్రం ఈ హ్యాండ్ని ఎటు సైడ్ అయితే నొప్పి ఉందో ఆ హ్యాండ్ మీద లోడ్ తీసుకొని హ్యాండ్ మీద బరువు వేసి మోకాల్ని షిఫ్ట్ చేయండి. సో డైరెక్ట్ మోకాల మీద ప్రెషర్ దిగేటప్పుడు పెద్దగా రాదు నొప్పి, కానీ ఎక్కేటప్పుడు మాత్రం ప్రెషర్ పడుతుంది. కాబట్టి మీరు హ్యాండ్ మీద ప్రెషర్ పెట్టండి, లెగ్ మీద ప్రెషర్ తగ్గించుకోండి. So that is the best way స్టెప్స్లో you have to take care.
అయితే జనరల్గా పెయిన్ కిల్లర్స్ వాడతారు కదా సార్, అంతవరకు రిలీఫ్ ఉండాలి అనేసి ఆ టైం వరకు. సో పెయిన్ కిల్లర్స్ మళ్ళీ ఫ్యూచర్లో ఏదైనా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉందంటారా?
పెయిన్ కిల్లర్ అనేది మనము ఇన్ఫ్లమేషన్ తగ్గించుకోవడం అండి. ఇన్ఫ్లమేషన్ అంటే మీరు చూశారు ఇక్కడ రెడ్నెస్, స్వెల్లింగ్, నొప్పి అండ్ మూమెంట్ రిస్ట్రిక్షన్ అంటే స్టిఫ్నెస్ అంటాం. ఈ నాలుగు సైన్స్ అండ్ సిమ్టమ్స్ మీకు ఉన్నప్పుడు పెయిన్ కిల్లర్ 100% హెల్ప్ చేస్తాయి. అది మీరు వాడకుంటే ఈ ఇన్ఫ్లమేషన్ అనేది ఇంకా పెరుగుతూ పోతుంది. డైలీ కనీసం 5 to 10% pain పెరుగుతుంది if you don't use the pain killers. So pain killers వాడండి, కానీ ఏజ్ ప్రకారము జాగ్రత్తగా పెయిన్ కిల్లర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి. కొన్ని పెయిన్ కిల్లర్స్ కిడ్నీ ఎఫెక్ట్ చేయవు, కొన్ని పెయిన్ కిల్లర్స్ కిడ్నీ ఎఫెక్ట్ చేస్తాయి.
అవును.
సో రాసే ప్రిస్క్రిప్షన్ ప్రతి డాక్టరు కిడ్నీస్, లివరు నార్మల్ ఉన్నాయా, పారామీటర్స్ నార్మల్ ఉన్నాయా, అందులో ముఖ్యంగా క్రియాటినిన్, కిడ్నీ యొక్క క్రియాటినిన్ 1.2, 1.5 లోపల ఉంటేనే పెయిన్ కిల్లర్స్ ఇవ్వాలి.
అవును.
If the person is more dangerous to the kidney damage, అలాంటి వాళ్ళకు పెయిన్ కిల్లర్స్ బదులు అనాల్జెసిక్ అంటాం మనం. పారాసెటమాల్ ఉంది, పారాసెటమాల్ హెల్ప్స్, దాంతో కిడ్నీ డ్యామేజ్ కాదు.
అవును.
లేదంటే లోకల్ ఆయింట్మెంట్స్ రాసుకోండి, that will also help. Sometimes severe pain ఉంటే మేము జాయింట్ లోపలికి స్టెరాయిడ్ ఇస్తాం, అది కూడా ఇన్ఫ్లమేషన్ని తగ్గుద్ది.
అవును. ఈ స్ప్రేలు ఇవి కూడా యూజ్ అవుతాయి అంటారు కదా?
స్ప్రేలు అబ్సల్యూట్లీ లోకల్ అదే చెప్పాను కదా, ఆయింట్మెంట్ కానీ స్ప్రేస్ కానీ లినిమెంట్స్ కానీ ఇవన్నీ ఏం చేస్తుంటే లోకల్ ఇన్ఫ్లమేషన్ని తగ్గిస్తాయి.
స్ప్రేలు కానీ.
సో ఇలాంటి ఇది ఒక కాంప్లెక్స్ జాయింట్. ఈ కాంప్లెక్స్ జాయింట్లో మనకు వచ్చే సమస్యలన్నింటినీ పర్టికులర్గా ఈ జాయింట్లో ఉండే ఈ ప్రెషర్ పాయింట్స్ని మనం ఆలోచించాలి. Here this ఈ జాయింట్లో ఉండే ఈ మేజర్ పార్ట్స్లో మీరు inner side of the joint అంటే మనం లోపల సైడ్ జాయింట్ మన 80% వెయిట్ని మోస్తుంది కాబట్టి ఆ జాయింట్ ప్రెషర్కు లోనే వేరెంటియర్ ఎక్కువ ఉండి అరిగే ఆస్కారం ఉంటుంది.
అవును.
దాన్ని మేము డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ అంటాం. సో కామన్గా ఈ ప్రపంచంలో ఈ మధ్యకాలంలో జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది కామన్గా చేస్తున్నాము, ఎందుకంటే ఈ సమస్య. సో జాయింట్ రీప్లేస్మెంట్ అంటే మేము టోటల్గా బోన్ మొత్తం కట్ చేసేసి artificial titanium, molybdenum, high density పాలిథిలిన్కి సంబంధించిన మెటీరియల్తో కూడిన ఒక ఆర్టిఫిషియల్ ఇంప్లాంట్ని మేము దీనిలో అమర్చడం వలన zero pain and absolute normal position.
అవును.
Suppose అరిగిన ఎముక ఇలా ఉంటే తర్వాత సర్జరీ చేసిన తర్వాత ఇలా స్ట్రైట్ అవుతుంది. తద్వారా మనకు వాకింగ్ ఎబిలిటీ పెరుగుతుంది, జీరో పెయిన్ అంటే పెయిన్లెస్గా ఉంటుంది, అండ్ ఆయన ప్రొఫెషనల్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది, పర్సనల్ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. So this is what the knee pain we need to right.
Thank you.
Thank you.